ఎలక్టోరల్ బాండ్స్ దేశంలో ఇది కూడా చాలా పెద్ద కుంభకోణం. రాజకీయ పార్టీలకు విరాళాలు ఇస్తారట, ఎవరిచ్చారో చెప్పరట, ఎంత ఇచ్చారో చెప్పరట, విచ్చలవిడిగా ఎంతైనా ఇచ్చుకోవచ్చు, కంప్లీట్గా క్విడ్ ప్రో కో, బయట ఎవరికి ఆ వివరాలు కూడా చెప్పరట. దీని మీద ఈ ఏడాది మొన్న సెప్టెంబర్లో, సారీ ఫిబ్రవరిలో అనుకుంటా, సుప్రింకోర్టు ఎలక్టోరల్ బాండ్స్ చల్లవు అని చెప్పి తీర్పు చెప్పింది. అయితే ఈ క్విడ్ ప్రో కో ఉపయోగించి అధికారంలో ఉన్న పార్టీకి ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో కుప్పలు కుప్పలు ఇవ్వాలి, ప్రతిగా వాళ్ళు ఈ కార్పొరేట్స్కి ఆ ఎలక్టోరల్ బాండ్స్ ఇచ్చిన వాళ్ళకి ప్రతిగా వీళ్ళు ఫేవర్ చేయాలి. ఇంతకుమించి కుంభకోణం ఉంటుందా? మీకు గుర్తుండే ఉంటుంది, చంద్రబాబు నాయుడు గారి స్కిల్ డెవలప్మెంట్ స్కామ్కి సంబంధించి కూడా అప్పుడు విచారణ జరిగేటప్పుడు సిఐడి కోర్టు కూడా చెప్పింది దాంట్లో 67 కోట్ల రూపాయలు ఈ రూపంలోనే మళ్ళీ తెలుగుదేశం పార్టీ అకౌంట్కి వెళ్ళాయి అని, ఈ స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి ప్రభుత్వ నిధులు అట్లా తిరిగి ఇట్లా తిరిగి మళ్ళీ ఈ రూపంలో వెళ్ళాయి అని వాళ్ళు కూడా అప్పుడు ఛార్జ్షీట్ వేశారు. మరి ఇటువంటివన్నీ బయటకు రావాలి అంటే క్విడ్ ప్రో కో జరిగిందా లేదా, జరగకుండా ఎందుకుంది, కళ్ళ ముందే కనిపిస్తూ ఉన్నాయి. అందుకని చెప్పి కొందరు బాధ్యత ఉన్నవాళ్ళు, ఫెయిర్నెస్ను కోరుకునే వాళ్ళు సుప్రీంకోర్టులో కుప్పలు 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 చాలామంది పిటిషన్లు వేశారు. ఈ ఎలక్టోరల్ బాండ్స్ విషయంలో క్విడ్ ప్రో కో జరిగింది కాబట్టి ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ తోటి ఒక సిట్నేసి సుప్రీంకోర్టు మానిటరింగ్లో విచారణ జరగాలి అని చెప్పి పిటిషన్లు వేశారు. నిజంగా నేను ఈ పిటిషన్ల మీద చాలా హోప్స్ పెట్టుకున్నా, అంత బండారం అంతా బయటపడాలి, అప్పుడే కదా ఈ దేశ ప్రజాస్వామ్యం తలెత్తుకొని నిలబడుతుంది అని. ఇటువంటివన్నీ బయటపడితేనే కదా, ఎందుకంటే ఇదంతా హై ఎండ్ అధికారంలో ఉన్న పార్టీలు, పెద్ద పెద్ద పార్టీలు, పెద్ద పెద్ద కార్పొరేట్స్, తోపులు అనబడే వాళ్ళు, మరి వాళ్ళకు కూడా ఈ దేశంలో సిస్టమ్ సామాన్యుడితో సమానంగానే పనిచేయాలి కదా. సో మరి క్విడ్ ప్రో కో జరిగిందో లేదో తెలిస్తే మంచిదే కదా అని నిజంగా సుప్రీంకోర్టు మీద నాకు చాలా ఆశలే ఉండే. కానీ తాజాగా విచారించినటువంటి సుప్రీంకోర్టు వీటినన్నింటినీ కొట్టి పక్కన పెట్టేసింది. అవసరం లేదు, ఈ దశలో మేమేం జోక్యం చేసుకోలేము, దీని మీద సపరేట్ ఇన్వెస్టిగేషన్ టీం వేసి విచారణ అవసరం లేదు అని, అవసరం లేదు అని చెప్పి పక్కన పెట్టేశారు. ఇంకేం తేలుతాయి ఇప్పుడు? ఎలక్టోరల్ బాండ్స్ చల్లవంతే, అంటే ఇప్పుడు ఎలక్టోరల్ బాండ్స్కి ఇచ్చే కుదరదు. మరి ఇప్పటివరకు ఇచ్చిన వాటి మీద అందులో క్విడ్ ప్రో కో జరగలేదా? అందులో క్విడ్ ప్రో కో జరగలేదా? జరిగిందో లేదో ఎవరికి తెలియాలి? కళ్ళ ముందు అయితే కనిపిస్తూ ఉంది కదా. ఏమీ లేకుండానే అధికారంలో ఉన్న పార్టీలు కాబట్టి కుప్పలు కుప్పలు వందల వేల కోట్ల రూపాయలు విరాళాలు ఇచ్చారా? అలా ఇచ్చే విరాళం అంటే ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో. అందుకని అలా ఇచ్చిన వాళ్ళు 100 కోట్లు ఇస్తే వాళ్ళు వేల కోట్ల రూపాయలు ప్రయోజనం పొందే విధంగా ప్రభుత్వం నుంచి వాళ్ళు లబ్ధి కలగలేదా వాళ్ళకు? అన్నీ కళ్ళ ముందే ఉన్నాయి. కానీ అత్యున్నత న్యాయస్థానం కూడా కార్పొరేట్ కంపెనీలకు, కొందరు ప్రముఖ వ్యక్తులకు, అధికారంలో ఉన్న పార్టీలకు, రాజకీయ పార్టీలకు ఉన్నటువంటి ఆ సంబంధాలు ఏవైతే ఉంటాయో ఆ సంబంధాల లింక్ ఏంటో ఎస్టాబ్లిష్ చేసుకుందాం అనే లోతుల్లోకి సుప్రీంకోర్టు కూడా వెళ్ళలే. చేసేదేముంది, ఇంకా పై స్థాయిలో అందరూ ఒకటేనని చెప్పి నెట్టి ఉంచాలి అంతే, ఇంకేం చేస్తాం.